ఆర్యవైశ్యుల అభివృద్ధికి గ్రంధి బాబ్జీ ఎంతగానో కృషి చేశారని ఆర్యవైశ్య సంఘం నాయకులు బచ్చు శేఖర్, వెంకటేశ్వరరావు, కనకరాజు అన్నారు. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి మూడవసారి చైర్మన్ గా నియమించబడ్డ గ్రంధి బాబ్జీ శ్రీ లక్ష్మీ దంపతులకు కాకినాడ వెంకీ రెసిడెన్షియల్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సత్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రంధి బాబ్జీ మాట్లాడుతూ గత రెండు సార్లుగా శ్రీ బాల త్రిపుర సుందరి ఆలయ చైర్మన్ గా ఆలయాన్ని ఎంతగానో అభివృద్ధి చేశామని అన్నారు. అదేవిధంగా మర్చెంట్ అసోసియేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశామని అన్నారు. తనపై నమ్మకంతో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తనను మూడోసారి గుడికి చైర్మన్ గా నియమించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు నేమాని సత్యనారాయణ, పేకేటి ఈశ్వర్రావు, నేతి వెంకట సూర్యప్రకాశ్రావు, గొల్లపూడి సుందర్ కుమార్, సుంకర శ్రీనివాసరావు, కర్రి సుధాకర్ రెడ్డి, విశ్వనాథం, ఎన్ఆర్జీ గోపాల్ రెడ్డి, ఇరిగేషన్ స్వామి, నాగమల్లి తాతబ్బాయి, ప్రకాశ్రావు, తుమ్మల బాబీ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టడానికి గ్రంధి బాబ్జీ గారు నిర్వహిస్తున్నారంటే ఎంతో కాలంగా మన మధ్య ఉంటూ, మనలో ఒకరిగా ఉంటూ, మనలో ఒకరిగా వ్యాపారం చేస్తూ, ఎంతో సమాజ సేవ చేస్తూ వారు ఈరోజు మూడోసారి మళ్ళీ కాకినాడ బాలా త్రిపురసుందరి అమ్మవారి దయతో ఆలయానికి ఉత్సవ కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు అంటే మాకు చాలా సంతోషంగా ఉంది సార్. Congratulation sir. అలాగే ఆయన వారి వ్యాపారంతో పాటు గ్రీన్ ఫీల్డ్ స్కూల్ ఎంతో ఉత్తమ స్థాయి ఎడ్యుకేషన్.
లాలూరి వారి కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకంటే చిన్నవారికి ఆశీస్సులు, పెద్దవారి పాదాలకి మా శతసహస్ర నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు సన్మానికి వేదికైన బాల గ్రంథి బాబ్జీ గారు ఎంతో ఉన్నతులు. ఎందుచేతంటే వైశాస్లోనే మనకి ఎమ్మెల్యే గారు కాకపోయినా ఎమ్మెల్యే గారి కంటే ఎక్కువగా మన యొక్క ఫ్యామిలీస్ అందరికీ కూడా ఏ కష్టం వచ్చినా సరే అక్కడికి వెళ్తే గంటలు గంటలు నుంచోవాలి, ఇక్కడైతే నిమిషాలే. ఏ పనైనా సరే ఫోన్లో చేసి మనందరినీ ఆదుకుంటూ ఒక గంధం చెట్టు చాటున ఒక గంధం చెట్టు ఉంటే ఎంతో వాసన వస్తుంది. ఆ వాసన పీలుస్తూ మనం అందరం కూడా ఆ గంధం చెట్టులాగే హ్యాపీగా ఉంటున్నాం. ఎంతో.
మీరు ప్రయత్నించండి. మీరు ఈ వరకు చేసిన ఐదు సంవత్సరాల్లో నేను చూశాను, అసలు ఎంతమంది జనం ఆ గుడికి వచ్చేవారో చాలా కష్టం ఊహించడం చెప్పడం. అలాంటిది గత కొద్ది కాలంలో కొద్దిగా తగ్గారు. అది దృష్టిలో పెట్టుకుని నేను ఆయన్ని.
మనందరి జన్మ కూడా ఒక రకంగా సార్థకత. ఎందుకంటే బాబ్జీ గారిని అందరూ నారాయణ గారే చూశారు. కొన్ని వేల మందులు, కొన్ని వందల సభల్లో మనం నారాయణ ఒక్కనే చూసాం. కాకినాడ వచ్చిన నలభై సంవత్సరాల్లో ప్రప్రథమంగా మొదటిసారిగా నా అదృష్టం కొద్దీ లక్ష్మీనారాయణ ఈవేళ ఈ సభకు వేయించేయడం జరిగింది. మరి ఎందుకంటే ఇంకేముంది జన్మ సార్థకత? ఎందుకంటే ఆయన ఎంతో కోపిష్ఠుడు, ఎంతో మంచివాడు, ఎంతో సౌమ్యుడు. అందరూ నన్ను అంటారు, ఒరే బాబు.
అభిమానం పెంచుకున్నారంటే ఆయన ఎంత బాగా చేసుంటారు గత సంవత్సరాల్లో ఆయన తీసుకున్నప్పుడు అన్నది కొలమానకం. ఇంకోటి ఎవరికైనా ఇవ్వకండి ఆయనకే ఇచ్చారు అంటే ఆయన ఎంత బాగా చేయగలరు అని చెప్పేసి కొనమాట వెంకటేశ్వర కొండబాబు గారు భావించారు. ఆ భావించి ఆయన పనితనాన్ని గుర్తించి ఆయనకి ఇచ్చారు. ఇలాగే మళ్ళా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అధికమైన ఇంకా మంచి మంచి పదవులు కాకినాడలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఆయనకి రావాలని కోరుకుంటూ మళ్ళా మనం ఇదే ప్లేస్లో మన కనకరాజు గారు వాళ్ళతో మళ్ళా మీటింగ్ పెట్టాలి, అది కూడా మనం జరుపుకోవాలని దానికి ఆశీర్వదించాలి, మీరు అందరూ దీవించాలి ఆయన్ని.
వచ్చి సన్మానం చేసుకోవడం అనేటువంటిది ఇదే ప్రథమం. ఎప్పుడు బయటికి రాలేదు, ఎందుకంటే రాకూడదని కాదు, అది అలవాటు లేదు. కానీ ఈవేళ కనకరాజు గారి పుణ్యమాట ఈ రకంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, అమ్మవారి దయ ఉండబట్టికే మూడోసారి నేను త్రిపుర సుందరి దేవాలయానికి చైర్మన్గా చేస్తున్నాను. అమ్మవారి దయ ఎంత ఉందో కొండబాబు గారి అభిమానం కూడా నా మీద అంతే ఉందనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన మూడోసారి ఎమ్మెల్యే, ఇప్పుడు మళ్ళీ నేను మూడోసారి ఈ దేవాలయానికి చైర్మన్. ఇక్కడ మనందరూ గ్రహించవలసింది, ఏనాడు కొండబాబు గారు నన్ను చైర్మన్గా వేసాక ఒక రికమెండేషన్ కానీ, ఒక పని కానీ, ఒక ఇబ్బంది కానీ ఏనాడు కలగలేదు. మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎవరన్నా వెళ్ళి ఒకరోజు పూజ కావాలంటే బాబ్జీని కలంటే నేను చెప్తానన్న తప్ప బాబ్జీ గారు వీడికి పూజ ఇవ్వండి అని చెప్పి ఏనాడు చెప్పలేదు. అది చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన దగ్గరికి వెళ్ళాక ఆయన చెప్పాలి, కానీ ఎప్పుడూ చెప్పలేదు.
అది ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం. ఈవేళ రెండు రోజులైంది చైర్మన్గా అనౌన్స్మెంట్ చేసి. నాకు ఇంచుమించుగా ఒక నలభై యాభై మంది మనవాళ్ళు ఫ్రెండ్స్ నాకు అందులో కమిటీ మెంబర్ వేయించండి అని చెప్పేసి అడిగిన వాళ్ళు ఉన్నారు.